Ganesh నిమజ్జనానికి సంబంధించి ఎటువంటి అపోహాలు, దుష్ప్రచారాలు చేయవద్దని కోరారు మంత్రి Ponnam Prabhakar. ఎక్కడైనా ఇబ్బందులు కలిగితే అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ నెల పదిహేడున హైదరాబాద్లో జరిగే ganesh nimajjanam కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని తెలిపారు. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటామని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ganesh మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగిందని చెప్పారు. అయితే అందరం కలిసి ganesh నిమజ్జన ఉత్సవాలు ఘనంగా జరుపుకుందామని పిలుపునిచ్చారు. నిమజ్జన ఉత్సవాల్లో ఎక్కడైనా ఇబ్బందులు కలిగితే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకురావాలని మంత్రి పొన్నం సూచించారు.
ganesh nimajjanam గత కొద్ది సంవత్సరాలుగా జరుగుతున్నట్టే జరుగుతుంది. ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకున్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈసారి మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వడంతో పాటుగా నగరానికి సంబంధించిన అన్ని రకాల అధికారులకు ఆదేశాలు ఇచ్చినారు. కాబట్టి ఎటువంటి అపోహలు, దుష్ప్రచారాలు నమ్మద్దండి. అందరూ కూడా కలిసి ఒక ఉత్సవంగా ఈ గణేష నిమజ్జన వేడుకలు జరుపుకుందామనే మాట మనవి చేస్తూ ఈ పదిహేడు నాడు జరిగే గణేష ఉత్సవ నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లు అన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది. ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది కలిగితే సంబంధిత అధికారుల దృష్టికి తెమ్మని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పదిహేడవ తేదీ మంగళవారం నాడు హైదరాబాద్లో జరిగే ganesh nimajjanam.